అవును నర్సక్క, ఇక bathukamma పండుగ దగ్గరకు వస్తుంది కదా, మరి ఎప్పుడు పోతున్నావు షాపింగ్ కు? నేనా ఏ పోరి, ఏమో ఈసారి కొనుక్కుంటానో కొనుక్కోనో, పైసలు లేవు.
అబ్బా నర్సక్క, పోయినసారి కూడా గట్లనే అన్నావు, కొనుక్కోలేదన్నావు. మళ్ళీ చూసే వరకు షింగు షింగుమని మెరిసే చీర కట్టుకొని వచ్చినావు కదా.
ఏ ఇక అప్పుడు అనుకోకుండా కొనుక్కున్నానే. మీరెప్పుడు పోతారు మరి? ఏమో నా మొగడు ఎప్పుడు పైసలు ఇస్తే అప్పుడు ఉరుకుదామని చూస్తానా కానీ ఇచ్చేటట్లేడు కదా ఇప్పుడు.
అయితే ఇప్పుడే కొనుక్కోవాలి లచ్చక్క, ఇక మళ్ళీ ఇంకో దసరా దగ్గర ఉందనంగా బాగా రేట్లు పెంచుతారు చీరలు. సై ఉండయి పాడుండయి, అన్ని స్టాక్ అంతా అయిపోతుంది. ఇప్పుడు స్టాక్ వచ్చిందట, ఇక అందరు పోతారు కాదు షాపింగ్కు.
అంతేనా? ఇక రేట్లు కూడా బాగా పెంచుతారే చీరలకు. మరి ఇప్పుడు ఏ రకం చీరలు వచ్చినాయి అట్నే?
ఏం చీరలు వస్తాయి? గవ్వే పెద్ద బార్డర్లే చిన్న బార్డర్లే వస్తాయి.
రేపు పోదాంపా నర్సక్క మరి. అబ్బో నేను అత్తనే, నా దగ్గర ఒక్క రూపాయి లేవు, నువ్వు ఇస్తావా మరి? ఇస్తా అంటే అత్తా. ఓ నీ దగ్గర ఎప్పుడు ఉండైతే ముల్లలు ముల్లలు పట్టుకొని సంచిలో పెట్టుకుంటావు కానీ ఇంకా లేవంటున్నావా? ఏం గులుగుతానవే? ఏం లేదు నర్సక్క, నువ్వే నాకు ఇయ్యరాదు ఓ మూడు వేల రూపాయలు, మళ్ళా వడ్డీతో ఇస్తాను అమ్మ ఒకటి ఇచ్చినాక.
నాకు కూడా ఈ నర్సక్క ఓ మూడు వేలు, నేను కూడా ఇస్తా.
ఆగో ఈ కథ మంచిగా ఉంది కదనే. నాకే చీర కొనుక్కోవడానికి రూపాయి లేదంటే మీరు కొనుక్కుంటాను నన్ను అడుగుతారు. నా దగ్గర రూపాయి లేదే, ఉంటే మా ఇద్దును. ఏ ఉంటాయి ఉంటాయి చూడలేవు.
అయితే నిన్న రమ కొనుకొచ్చుకుందే. ఏంటిదే ఎటు పోయి వస్తున్నావే అంటే నేను హాస్పిటల్ పోయినా అంటే, అది హాస్పిటల్ కాదు మన్ను కాదు, ఆ చీరనైతే పట్టుకొని వచ్చింది. అది ఆ కవర్ల చీర లెక్కనే ఉన్నది.
అవునా, చూపిస్తుందో చూస్తే మరి ఎట్లాంటి చీరలు వచ్చినాయో మనం కూడా చూద్దాం కదా. అబ్బో గదేడ చూపిస్తుంది, అది పానం పోయినా కూడా చూపియ్యది, అది తెచ్చుకుంటది, ఎప్పుడో మిషన్ కాడ ఇచ్చుకొచ్చుకుంటది దొంగ సాటున. ఆ ఇంటిగా మెరుస్తుంది ఆ రోజుగా.
అన్నని అడుగు, పదివేలు ముగ్గురం పోయి కొనుకొచ్చుకుందాం.
పదివేలు కాదు పది రూపాయలు కూడా ఏడు. మొన్ననే అడిగినా చీర కొనుకొచ్చుకుంటా అంటే అందరికి లేదు ఎగురుతాం నీకే వస్తుంది ఏమో ఇంకా టైం లేదా అన్నాడు. టైం దగ్గరకు వచ్చినాక పోతే అన్ని ఏ రంగు ఏ రంగు ఉన్న చీరలు ఉంటాయి నర్సక్క, అన్ని మంచి స్టాక్ పోతుంది, పాత స్టాక్ ఉంటది, మళ్ళీ బాగా రేట్ అంటారు. అయితే కానీ మీ ఇద్దరు నాకే సరి పెడుతుర్రేమో పైసలకు, నా దగ్గర రూపాయలు ఏమంటే.
ఏ చూడు చూడు నర్సక్క, పోయి కొనుకొచ్చుకుందాం మనిషికి రెండు వేలది.
ఒకసారి ఇక రామ దగ్గరకు పోదాం పాయ, మరి ఎసొంటి చీర కొనుక్కున్నదో చూసేద్దాం పారి, ఏమంటదో మరి చూపిమంటే.
పోదాం కానీ నువ్వు నా పేరైతే చెప్పకు మరి చెప్తానా.
చెప్పనే పా పోదాం పా. రామా ఓ రామా ఉన్నవాయే?
ఆ ఉన్న లచ్చక్క, ఏమైంది గిట్లా ముగ్గురు కట్టకట్టుకొని వచ్చిర్రు?
ఏ ఏం లేదే పోరి, ఏం చేస్తాను ఇంట్లో బయటకు వెళ్తలేవు కదా.
ఏం లేదు నర్సక్క, ఇప్పుడే అన్నం తిన్నా.
నిన్న ఏటో పోయి వస్తున్నావే పోరి, ఎటు పోయినావు? మీ పిల్లగాడు అన్నాడు మా అమ్మ చీర కొనుక్కొచ్చుకొని పోయిందని.
ఏ నేనెందుకు పోయినా నర్సక్క, తీట పొరుడు గట్లనే చెప్తాడు. నేను దావఖానలో పోయినా.
అయ్యో చీర తెచ్చుకుంటే చూపిలేవే మరి, ఎజంటి తెచ్చుకున్నావో మేము కూడా అట్లాంటిదే చూస్తాం, ఎట్లా ఏ మోడల్ వచ్చినాయో.
పెద్ద బార్డర్ వచ్చినాయా చిన్న బార్డర్ వచ్చినాయా, మరి ఈసారి మోడళ్ళు ఎట్లా వచ్చినాయో చూస్తాం, మరి నువ్వు తెచ్చుకున్నావేమో అని నీ దగ్గరికి వచ్చినాం.
ఏ నర్సక్క, తెచ్చుకుంటే యూపీనా మీకంటే ఎక్కువనా? చీర చల్లగుండ ఇయ్యల కాకపోతే రేపు చూడరా గాని నేను తీసుకొచ్చుకోలేదు.
ఇది తెచ్చుకున్నా కూడా తెచ్చుకోలేదని చెప్తుంది లంగబొడ్డి ఇది. దీని మాటలే నమ్మద్దు అసలు. అయితే అయితే సూపి ఒకటి బీరువాలో దాచిపెట్టుకో.
ఆగో నర్సక్క, దాచిపెట్టుకో అంటావు, తెచ్చుకున్నాక చూపియనా? అయితే అయితే ఇక.